రెండో ప్రశ్నగా మనం ఆలోచిస్తే ప్రకృతి విపత్తులు ఎందుకు జరుగుతున్నాయి? చాలామందికి వచ్చే సందేహం. ఎందుకనంటే జరుగుతున్న పరిణామాలను బట్టి, జరుగుతున్న ఎన్నో విపత్తులను బట్టి ఎందుకు జరుగుతున్నాయో చాలామందికి క్లారిటీ లేక ఈరోజు సతమతమైపోతున్న క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారు. సరే, మనం ఇంకా ముందుకెళ్ళి ఆలోచన చేస్తే ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతాయని మనం లోకంలో చెప్తున్న వాటిని మనం తీసుకుంటే సైన్స్ అంటుంది ప్రకృతిలో మార్పు రావటం వల్ల విపత్తులకి కారణమవుతుంది. భూకంపాలు ఎందుకు వస్తాయంటే లోపల ఉన్న క్రూడైల్ తీసేయటం వలన, ఆ పలకలు చదురుకోవటం వలన భూకంపాలు రావటానికి అవకాశం ఉంది, అందుకనే వస్తుందని చెప్తుంది. ఇంకా మనం ఆలోచన చేస్తే సముద్రంలో తుఫాన్లు ఎన్నో పుట్టుకొస్తున్నాయి. సో అవి పుట్టడానికి కారణం ఏంటంటే ప్రకృతిలో మార్పులు సంభవించినాయి, అందువలనే ఈ యొక్క భయంకరమైన తుఫాన్లు, సుడిగాలులు ఇవన్నీ పుట్టుకొస్తున్నాయని చెప్తారు. సో ఇలాగా జరుగుతున్న విపత్తులన్నిటిని బట్టి కారణాలు ఇవని చెప్తూ ఉన్నవారు ఉన్నారు, కానీ ఎందుకు జరుగుతున్నాయో క్లారిటీగా చెప్పలేకపోతున్నారు. కాబట్టి మనం ఆలోచించగలిగితే వీరు చెప్పింది నిజమేనా అని అంటే కొంతవరకు నిజమే అని అనుకున్నట్టుగా చెబుతాయి, కానీ అది ఎంతవరకు నిజమో బైబిల్ గ్రంథం నుంచి ఆలోచించాలి. ఆది నుంచి కూడా దేవుడు ఈ ప్రకృతిని కలుగజేసిన వాడు, సృష్టించిన వాడు, సృష్టికర్త ఉన్నవాడు, జరుగుతూ వచ్చిన సందర్భాలన్నింటినీ కూడా మనుషులకు తెలియజేస్తూ ఉన్నవాడు. కాబట్టి ఇప్పుడైతే వీళ్ళు చెప్తున్నారు, కానీ మరి ముందటి తరాల్లో జరిగిన ఆ విపత్తులకి కారణం ఏంటో చెప్పగలరా? లేదు కదా. కాబట్టి పూర్వకాలంలో జరిగిన సందర్భాలు మనం ఆలోచన చేస్తే ఈ భూమి మీదకి ఒక భయంకరమైన జలప్రలయం పూర్వదినాల్లో వచ్చింది, అది నోవహు కాలంలో. మరి ఆ యొక్క జరిగిన విపత్తుకి, ఆ జలప్రలయానికి కారణం ఎవరు? అప్పుడు మరి ఇంత సైన్స్ డెవలప్ అవ్వలేదు కదా, ఇంత మార్పులు ప్రకృతిలో జరగలేదు కదా. మరి అంత విపత్తు అనేది మొత్తం ప్రపంచాన్ని అంతటిని కూడా, అంటే భూప్రపంచాన్ని అంతటిని కూడా జలప్రలయం ముంచేసి అందరినీ కూడా చంపేసింది. మరి దానికి కారణం ఎవరు అని చెప్తే వీరి దగ్గర సమాధానం ఏముంటుంది? కాబట్టి మనం ఆలోచన చేస్తే తర్వాత జరిగిన పరిణామాన్ని బైబిల్లో చూస్తే సొదొమ గొమొర్రాల నాశనం, అంటే అగ్ని గంధకాలు కురిసి అగ్ని గంధకాలలో కాలిపోయిన పట్టణాలు. మరి దానికి కారణం ఏంటి? మరి ప్రకృతి విపత్తులకి కారణం సృష్టిలో మార్పులు రావటం అంటారా? కాదు కదా. కాబట్టి మనం ఆలోచిస్తే మనుషుల యొక్క అవిధేయత మీద దేవుని ఉగ్రత అనేది ఈ విధంగా ప్రకృతిలో సంభవిస్తుంది.
సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఈ సర్వ సృష్టి మీద అధికారి, సర్వ సృష్టికి అధిపతిగా ఉండి ఈ సర్వ సృష్టిలో జరుగుతున్న ప్రతీది కూడా ఆయన వలనే జరుగుతుంది. బైబిల్ గ్రంథంలో చూస్తే యోబు గ్రంథంలో అంటాడు, ఆయన వలన నడిపింపబడినవై అంటాడు. కాబట్టి ఆయన వలన నడిపింపబడుతున్న ఈ ప్రకృతిలో ప్రతీది కూడా ఆయన చిత్తాల్లో జరుగుతూ ఉన్నాయి. ఏది జరగాలనన్నా అది దేవుని వలనే జరగాలి, దేవుని సెలవు వలనే ఏ విపత్తు అయినా రావాలి అంటానికి కూడా ఉన్నాం. కానీ ఎందుకు జరుగుతున్నది అని కారణాలు అడిగితే ఈ విధంగా కారణాలు చెబుతుంది. కానీ కారణాలు ఏంటని బైబిల్ గ్రంథంలో ఆలోచించగలిగితే ఆ జలప్రలయం రావటానికి కారణం ఏంటంటే మనకు తెలుసు, ఆదికాండం 6వ అధ్యాయం సందర్భం మనకు తెలుసు. మనుషులు చెడిపోయారు, అవిధేయులైపోయారు, సృష్టికర్తకి లోబడతలేదు, దేవునికి లోబడని మనుషులుగా మారిపోయినప్పుడు వారి మీద దేవుడు ఈ యొక్క భయంకరమైన జలప్రలయాన్ని రప్పించి అందరినీ నాశనం చేశాడు. కాబట్టి అవిధేయులను శిక్షించడానికి కూడా ప్రకృతి విపత్తులు జరిగాయి. అలాగే కామందులుగా, దుష్టులుగా, దుర్మార్గులుగా మారిపోయిన సొదొమ గొమొర్రా పట్టణస్తుల మీద కూడా అగ్నిగంధకాలు కురిసి అగ్నిగంధకాలలో వారు కాలిపోయి నశించుకునే సందర్భం కూడా వారి అవిధేయతను బట్టే జరిగింది. మనం అలా ముందుకొచ్చేస్తే ఐగుప్తు దేశంలో కూడా 10 తెగుళ్ళు ఆ దేశం మీదకి వచ్చి చాలా విపత్తును సృష్టించింది. ఆ దేశ ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఆ దేశంలో నివసించిన ఆ ఫరో యొక్క సైన్యం లేదా ఫరో ప్రజలు కానివ్వండి, ఆ విపత్తుని ఎదుర్కొన్నారు. కారణం ఏంటి అని అంటే ఈ ప్రకృతిలో మార్పుల వలన జరిగిందంటారా? కాదు కదా, వారి అవిధేయత వలన జరిగింది. ఎవరి వలన జరిగిందంటే వారి అవిధేయత వలన దేవుడు ఆ విపత్తుని వారి మీద పంపించాడు. కాబట్టి మనిషి అవిధేయత వలన కూడా ప్రకృతిలో ఈ విపత్తులు జరగటానికి కూడా కారణం ఉంది. అది దేవుని వలనమే జరుగుద్ది అన్నమాట. ఇది ప్రకృతి విపత్తు అనే కన్నా ప్రభువు విపత్తు అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఇవి జరుగుతున్నవి ప్రభువు వలన. అది ఎలా అంటారా, బైబిల్ గ్రంథంలో చూస్తే కీర్తనలు 7వ అధ్యాయము 7వ కీర్తనలో 12వ వచనంలో అంటాడు, ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమునకు పదును పెట్టును అని అంటాడు, తన విల్లు ఎక్కుపెట్టి ఉన్నాడు అని అంటాడు. అంటే మల్లని ఎడల అంటే అర్థం ఏంటంటే మార్పు చెందని మనుషులపై దేవుడు ఉగ్రుడై ఈ విపత్తులతో ఇరుచుకుపడి మనుషులను శిక్షించటానికి లేదా నాశనం చేయటానికి మార్పు లేని మనుషులపైన అంటే అవిధేయత పైన దేవుడు ఈ విపత్తును కూడా రప్పించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచించాలి, అవిధేయత మీద కూడా దేవుడు ఈ ఉగ్రతను రప్పిస్తున్నాడు, ఈ విపత్తును రప్పిస్తున్నాడు అని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఇంకా మనం ఆలోచిస్తే రెండోదిగా మన బైబిల్ గ్రంథం నుంచి ఆలోచన చేస్తే చాలా సందర్భాలు మనకి ఏం చెప్తున్నాయంటే, ఇంకా యోనా గారి జీవితంలోకి వచ్చినప్పుడు యోనా జీవితంలో ఆయన ఆ నినివే పట్టణానికి వెళ్ళవలసిన వాడే ఉన్నప్పుడు తర్షీషుకి పారిపోతున్న సందర్భంలో ఆయన సముద్ర ప్రయాణంలో ఒక భయంకరమైన తుఫానులో చిక్కుకునే సందర్భం. మరి అది ఎందుకు జరిగింది? సముద్రంలో ఎందుకు ఆ భయంకరమైన తుఫాను రేగింది, ఎందుకు పుట్టింది అని అంటే, అక్కడ వెళ్ళవలసిన ఉన్న చోటకి వెళ్లకుండా తను మరొక చోటకి వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో దేవుడు అక్కడ భయంకరమైన ఒక తుఫానుని సముద్రంలో పుట్టించాడు. అంటే మనం దేన్ని బట్టి ఆలోచించవచ్చు అంటే విపత్తుని బట్టి. రెండోదిగా ఆ యోనాని సరిచేయటానికి, సరిచేసి యోనాన్ని మరలా ఆయన చెప్పి ఆ నినివే పట్టణానికి పంపించడానికి అని కూడా అనుకో. అందుచేత కూడా విపత్తులు జరుగుతాయి. అలాగే మనము పేతురు సందర్భంలో కూడా మనం చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో జీవించిన కాలంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఆయన ఎన్నో మహత్కార్యాలు చేశాడు. అలాగే ఆయన సముద్రం మీద నడిచిన సందర్భాలు కూడా మనకి. ఒక్కొక్క సందర్భంలో ఆయన సముద్ర ప్రయాణంలో ఉంటున్నప్పుడు వాడలో ఆయన నావలో ఆయన ఏం చేశాడంటే నిద్రపోతున్న సందర్భంలో సముద్రంలో ఒక పెద్ద తుఫాన్ రేగింది, అలజడి సృష్టి. అక్కడ చనిపోయే ప్రమాదం అక్కడ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ సందర్భంలో మనం తీసుకుంటే వాళ్ళు అంటారు, ప్రభువా మాకు మేము చనిపోతున్నాం, నశించిపోతున్నాం అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆ సందర్భంలో సముద్రాన్ని గద్దిస్తారు. కాబట్టి వాళ్ళని బలపరచడానికి లేదా వాళ్ళని స్థిరపరచడానికి కూడా అనుకోవచ్చు. సరిచేయటానికి విపత్తులు రావచ్చు, అలాగే వాళ్ళని విశ్వాసంలో స్థిరపరచడానికి కూడా అనుకోవచ్చు. కాబట్టి మనం ఆలోచిస్తే వాళ్ళని స్థిరపరిచి సరిచేయటానికి కూడా మనం రెండోదిగా దీన్ని బట్టి చెప్పచ్చు. ఇంకా మూడోదిగా మనం ఆలోచిస్తే రక్షణ కొరకు కూడా ఈ విపత్తులు జరుగుతాయి, ఈ విపత్తులు వస్తాయన్నమాట. అది ఎలాగంటారా అని అంటే మనకు తెలుసు, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయము 26వ వచనంలో కనబడిన సందర్భం ఏంటంటే, రాయబడిన సందర్భం మనకు తెలుసు. పౌలు శీలలు బంధింపబడి చెరసాల్లో ఉన్నప్పుడు అక్కడ మహాభూకంపం కలిగిందంట. 16వ అధ్యాయము 26వ వచనంలో రాయబడిన సందర్భం. మహాభూకంపం ఎందుకు కలగాలి, ఎందుకు భూకంపం వచ్చింది అని అంటే, ఎందుకు జరిగింది అని అంటే ఏం చెప్తాం? ఇప్పుడైతే ఈ సృష్టిలో ప్రకృతిలో మార్పులు రావటం వల్ల జరిగిందంటారా? కాదు కదా. అక్కడ భూకంపం రావటం వల్ల జరిగింది ఏంటంటే ఆ చెరసాల నాయకుడు కుటుంబం రక్షణ పొందింది. అంటే రక్షణ కొరకు కూడా విపత్తులు జరుగుతాయి అంటే ఎస్ జరుగుతాయి. చూసారా, అది రాకపోయి ఉంటే, ఆ భూకంపం అక్కడ జరగకపోయి ఉంటే ఆ చెరసాల నాయకుడి కుటుంబం రక్షింపబడునా? లేదు కదా. కాబట్టి ఇందుని బట్టి మనం మూడోదిగా చెప్పుకోవచ్చు, రక్షణ రక్షింపబడటానికి కూడా, అంటే అన్యులు కూడా రక్షింపబడటానికి కూడా, రక్షణలోనికి నడిపించడానికి కూడా ఈ విపత్తులు రావటానికి కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా నాలుగోదిగా మనం ఆలోచిస్తే దేవుని మహిమ కొరకు కూడా ఈ విపత్తులు వస్తాయి.
ఆయన ఎలాగా మహిమపరచబడతాడు విపత్తులను బట్టనంటే, వీటిని బట్టనంటే మనకు తెలుసు. అపోస్తుల కార్యాల్లో రాయబడిన ఒక సందర్భంలో 27వ అధ్యాయంలో 20 వచనంలో అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, సముద్ర ప్రయాణంలో ఉంటున్నప్పుడు పౌలు తనతో పాటు ఉన్న ఖైదీలు వీరందరూ కూడా వాడలో బయలుదేరి వెళ్తున్నప్పుడు ఒక పెద్ద గాలి సముద్రం మీద లేచి ఆ వాడని వెళ్ళవలసిన మార్గం కాకుండా మరొక చోటకి, అంటే ఇంకా వాడలో ఉన్న పరిస్థితులు అన్నింటినీ కూడా మార్చేద్దన్నమాట. భయంకరమైన ఒక సుడిగాలి అనేది, భయంకరమైన ఒక సునామీ వంటిది అక్కడ జరగటం వల్ల ఏం జరిగిందంటే వాళ్ళు వెళ్ళవలసిన ప్రయాణం కాస్త వేరే చోటకి మారింది. పౌలు ఎక్కడికి వెళ్ళవలసిన వాడు ఉన్నాడు? ఇటలీ వెళ్ళాలి. కానీ ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? వేరే చోటకి వెళ్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళవలసినది పౌలు కాదు కాబట్టి మరో ఇటలీ వెళ్ళాలనే ఆ ప్రయాణంలో, అంటే రోమా వెళ్ళాలనే ఆ ప్రయాణంలో ఉన్నప్పుడు ఆ రోమా ప్రయాణంలోకి వెళ్ళటానికి దేవుడు ఏం చేశాడంటే తన మహిమ కొరకు కూడా విపత్తులు కారణాలుగా చేసి దాన్ని బట్టి దేవుడు మహిమ పొంది. తర్వాత జరిగిన సందర్భం ఇక 27వ అధ్యాయం అంతా చదివితే అక్కడ అంటూ ఉంటాడు, ఆ చివరికి రోమా ప్రయాణం వెళ్తాడు పౌలు. కాబట్టి దీన్ని బట్టి కూడా మనం చెప్పుకోవచ్చు, దేవుని మహిమ నిమిత్తం కూడా దేవుడు విపత్తులు కూడా జరిగించడానికి కారణం అని చెప్పు. కాబట్టి ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ లోకంలో ఏదో మార్పులు రావటం వల్ల అనుకోవటం కన్నా అది ప్రభువు అవిధేయత మీద, ప్రభువు అవిధేయుల మీద లేదా రక్షణ పొందలేని వారి మీద, ఆత్మీయ స్థితిలో వారు సరిగ్గా లేని వారి మీద ఈ విపత్తుల ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడంటే స్థిరపరుస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, అలాగే ఆయన మహిమ పొందుతూ ఉన్నాడు, అలాగే శిక్షిస్తూ ఉన్నాడు అనటానికి కూడా కారణాలు చెప్తారు. కాబట్టి దీన్ని బట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ నేను మీకు తెలియజేస్తాను.